హలో ఫ్రెండ్స్, మదిలోని మాటకి స్వాగతం. వీడియోలో టాపిక్ వచ్చేసి ప్రస్తుత కాలంలో సుఖంగా ఉంటున్నాం కానీ సంతృప్తిగా ఉండట్లేదు. సౌకర్యాలు సదుపాయాలు మెరుగై అభివృద్ధి జరిగినప్పటికీ దానివల్ల సుఖంగా ఉంటున్నాము కానీ సంతృప్తి అనేది లేదు. మనం వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే ఏ ఇంటిలో చూసినా కూడా పెరడు అనేది ఖచ్చితంగా ఉండేది. రాను రాను అభివృద్ధి ఎక్కువై స్థలాలకి ధరలు పెరగడంతో పెరడు అనేది తప్పించేశాము. పెరట్లో పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు, పూల మొక్కలు పెంచడం వల్ల అదొక అనుభూతి. ఇలా పూల మొక్కల్ని పెంచినప్పుడు, ఆ పూలు వికసించినప్పుడు మనకి తెలియకుండానే ఏదో అనుభూతి కలుగుతుంది. ఇదో రకం ఆనందం. దీని వలన మనసుకి సంతృప్తి లభిస్తుంది. పండ్ల మొక్కల్ని పెంచినప్పుడు ఒక పండు కాసినప్పుడు ఇది ఇంకో రకమైన ఆనందం. మనకు కాసిన పండ్లన్నీ మనం తినలేం కదా, అవి ఇతరులకు ఇచ్చినప్పుడు దాని వలన కూడా సంతృప్తి లభించేది. కాయలు కాసినప్పుడు వాటిని చూస్తుంటే మనకు కలిగే సంతృప్తి, వికసించిన పుష్పాలని చూసినప్పుడు మనకి ఎంత సంతృప్తి కలుగుతుందో. సౌకర్యాల కోసం వెతుక్కుంటూ సంతృప్తిని, సంతోషాన్ని మర్చిపోయాం. వికసించిన పుష్పాలను చూస్తుంటే మనకి తెలియకుండానే మనసుకి ఏదో ప్రశాంతత కలుగుతుంది. సంపదలు సంతోషాన్ని ఇస్తాయేమో, సౌకర్యాలను ఇస్తాయేమో కానీ ప్రకృతితో మమేకమైనప్పుడే అసలైన మానసిక సంతృప్తి మనకి కలుగుతుంది. ఆ సంతృప్తి అనేది మనం వికసించిన పుష్పాల్లో, కాసిన కాయల్లో, ప్రకృతిలో మనం వెతుక్కోవచ్చు. ప్రకృతిని ఆస్వాదించడం అలవాటు చేసుకుంటే మానసిక సంతోషాన్ని పొందగలుగుతాం. ప్రకృతిలోని మాధుర్యాన్ని మర్చిపోతూ పరుగులు పెడుతూ ఉన్నాం. ఎక్కడికనేది తెలియట్లేదు. ఒక చోట ముగింపు అనేది ఉంటుందనే విషయాన్ని మర్చిపోతున్నాం. అభివృద్ధి ఉండాలి ఎంతవరకు? మనల్ని మనం మర్చిపోయేంతవరకా? ఒక సైకిల్ కొనుక్కుంటాం, కాళ్ళు నొప్పి పెడుతున్నాయి నడుస్తే అని చెప్పి. తర్వాత ఏం చేస్తాం? కాళ్ళు నొస్తున్నాయని చెప్పి మళ్ళీ కారు కొనుక్కుంటాం. తర్వాత ఏం చేస్తాం? ఇంకో పెద్ద కారు కొంటాం. ఇంకా తర్వాత ఏం చేస్తాం? తర్వాత అనేది ఏమీ ఉండదు, ఒక చోట ఆగిపోతుంది జీవితం. అందుకే ప్రకృతిని ఆస్వాదిస్తూ సౌకర్యాలతో పాటు సంతృప్తిని కూడా కలిసి అనుభవిస్తూ ముందుకు సాగుదాం. Thank you for watching.